అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
పద్దెనిమిదవ అధ్యాయము
పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం వరకు.
ఎనిమిదవ వచనం నుండి పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం వరకు. ఆ సమాజ మందిరపు అధికారి అయిన
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు
క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను.
ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని
మరియు బాప్తిస్మము కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి
విశ్వసించి బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక
రాత్రి వేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడము,
మాటలాడుము, మౌనముగా ఉండకుము,
మౌనముగా ఉండకుము,
నేను నీకు తోడై ఉన్నాను,
నేను నీకు తోడై ఉన్నాను,
నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు.
నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు.
ఈ పట్టణములో నాకు
ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య
బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు
దేవుని వాక్యము బోధించుచు
ఒక సంవత్సరము మీద
ఒక సంవత్సరము మీద
ఆరు నెలలు
ఆరు నెలలు
అక్కడ నివసించెను.
అక్కడ నివసించెను.
గల్లియోను అకయకు
గల్లియోను అకయకు
అధిపతిగా ఉన్నప్పుడు
అధిపతిగా ఉన్నప్పుడు
యూదులు ఏకీభవించి
యూదులు ఏకీభవించి
పౌలు మీదికి లేచి
పౌలు మీదకి లేచి
న్యాయపీఠము ఎదుటకు
న్యాయపీఠము ఎదుటకు అతన్ని తీసుకుని వచ్చి,
అతన్ని తీసుకుని వచ్చి, వీడు ధర్మశాస్త్రమునకు
వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా
వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుటకు
దేవుని ఆరాధించుటకు
జనులను ప్రేరేపించుచున్నాడని
జనులను ప్రేరేపించున్నాడని చెప్పిరి.
చెప్పిరి. పౌలు నోరు తెరిచి
పౌలు నోరు తెరిచి మాట్లాడబోగా గల్లియోను, యూదులారా, ఇది ఒక అన్యాయము గాని చెడ్డ నేరము గాని
మాట్లాడబోగా గల్లియోను, యూదులారా, ఇది ఒక అన్యాయము గాని చెడ్డ నేరము గాని అయిన యెడల నేను మీ మాట
నేను మా మీద
సహనముగా వినుట న్యాయమే.
సహనముగా వినుట న్యాయమే.
ఇది ఏదో ఒక ఉపదేశమును
ఇది ఏదో ఒక ఉపదేశమును పేర్లను
పేర్లను మీ ధర్మశాస్త్రమును గూర్చిన
మీ ధర్మశాస్త్రము గూర్చిన వాదమైతే
వాదమైతే మీరే దానిని చూచుకునుడి మీరే దాన్ని చూచుకునుడి.
మీరే దాన్ని చూసుకోండి.
ఇలాంటి సంగతులను గూర్చి
ఇలాంటి సంగతులను గూర్చి విమర్శ చేయుటకు
విమర్శ చేయుటకు నాకు మనస్సు లేదని
నాకు మనస్సు లేదని
యూదులతో చెప్పి
యూదులతో చెప్పి
వారిని న్యాయపీఠము ఎదుట నుండి
తరిమి వేశాను. వారి న్యాయపీఠం నుండి తోలివేసెను.
తోలివేసెను. అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన
అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన
సొస్తెనేసును పట్టుకుని
సొస్తెనేసును పట్టుకుని న్యాయపీఠము ఎదుట కొట్టసాగిరి కొట్టసాగిరి.
న్యాయపీఠము ఎదుట కొట్టసాగిరి. అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గూర్చియో
అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గురించి మాట్లాడలేదు, లక్ష్య పెట్టలేదు.
లక్ష్య పెట్టలేదు. పౌలు ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తరువాత
పౌలు ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద
సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మ్రొక్కుబడి ఉన్నందున
సెలవు పుచ్చుకుని తనకు మొక్కుబడి ఉన్నందున కెంక్రేయలో
కెంక్రేయలో తల వెంట్రుకలు
తల వెంట్రుకలను కత్తిరించుకొని
కత్తిరించుకొని ఓడ ఎక్కి సిరియకు బయలుదేరెను.
ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరెను.
ప్రిస్కిల్లా అకులా అనువారు
ప్రిస్కిల్లా అకుల అనువారు అతనితో కూడా వెళ్ళిరి.
అతనితో కూడా వెళ్ళిరి. వారు ఎఫెసునకు వచ్చినప్పుడు
వారు ఎఫెసునకు వచ్చినప్పుడు
అతడు వారిని అక్కడ విడిచిపెట్టి
అతడు వారిని అక్కడ విడిచిపెట్టి
తాను మాత్రము
తాను మాత్రము
సమాజ మందిరంలో ప్రవేశించి
సమాజ మందిరములో ప్రవేశించి
యూదులతో తర్కించుచుండెను.
యూదులతో తర్కించుచుండెను.
వారింకను కొంతకాలం ఉండుమని
వారు ఇంకను కొంతకాలం ఉండమని వేడుకొనగా అతని వేడుకొనగా అతడు ఒప్పక
అతను వేడుకొనగా అతడు ఒప్పక దేవుని చిత్తమైతే
దేవుని చిత్తమైతే వెళ్ళిపోతాను,
నేను వస్తాను, మళ్ళీ వెళ్ళిపోతాను,
మీ యొద్దకు తిరిగి వత్తునని చెప్పి
మీ వద్దకు తిరిగి వస్తున్నానని
వారి యొద్ద సెలవు పుచ్చుకొని
వారి వద్దకు సెలవు పుచ్చుకుని వాడి వచ్చి వచ్చెను.
ఓడ ఎక్కి ఎఫెసు నుండి బయలుదేరెను.
ఎఫెసు నుండి బయలుదేరును.
తరువాత
తరువాత
కైసరయ రేవును దిగి
కైసరయ రేవును దిగి
యెరూషలేమునకు వెళ్ళి
యెరూషలేమునకు వెళ్ళి
సంఘపు వారిని కుశలమడిగి
సంఘపు వారిని కుశలమడిగి అంతియొకయకు వచ్చెను.
అంతియొకయకు వచ్చెను. అక్కడ కొంతకాలం ఉండిన తర్వాత
అతను కొంతకాలం ఉండిన తర్వాత బయలుదేరి గలిలయకు వెళ్ళెను.
బయలుదేరి వరుసగా
వరుసగా
గలతీయ ప్రాంతమందును
గలతీయ ప్రాంతమందును ఫ్రుగియా అందును సంచరించుచు
ఫ్రుగియా యందును సంచరించుచు శిష్యులనందరినీ స్థిరపరచెను.
శిష్యులందరినీ స్థిరపరచెను.
అలెగ్జాంద్రియా వాడైన
అలెగ్జాండ్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను.
అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును
అతడు విద్వాంసుడును
లేఖనముల యందు
లేఖనములందు ప్రభువినడై ఉండెను.
ప్రవీణుడై ప్రవీణుడునై ఉండెను.
ప్రభువుడునై
ప్రవీణుడనై ఉండెను.
ప్రభువుడునై ఉండెను.
ప్రవీణుడు
ప్రవీణుడు అయి ఉండెను అయి ఉండెను.
అయి ఉండెను. అతడు ప్రభువు మార్గము విషయమై
అతడు ప్రభు మార్గము విషయమై
మార్గం
ఉపదేశము పొంది
ఉపదేశము పొంది తన ఆత్మయందు
తన ఆత్మయందు తీవ్రపడి
అమ్మాయి తిరుపతి
తిరుమడి
యోహాను బాప్తిస్మము మాత్రమే
యోహాను బాప్తిస్మము మాత్రమే
మాత్రమే తెలుసు
తెలుసుకునేవాడైనను
తీసుకునే వారినను
వాళ్ళను
యేసును గూర్చిన సంగతులు
యేసును గూర్చిన సంగతులు
గురించి సంగతులు
వివరముగా చెప్పి
వివరముగా చెప్పి
చెప్పి
బోధించుచు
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 సమాజ మందిరములో
సమాజ మందిరములో
సమాజ మందిరంలో
ధైర్యముగా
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 మాటలాడనారంభించెను.
మాటలాడనారంభించెను.
ఆరంభించను.
ప్రిస్కిల్లా
ప్రిస్కిల్ల
ఇలా అతడు
అకులయు విని
అకులయ్యగాని
అని
అతని చేర్చుకుని
తన చేసుకుని
అది చేసుకొని దేవుని
దేవుని మార్గము
దేవుని
మరి
మార్గము
మార్గము మరి
పూర్తిగా అతనికి
మరి పూర్తిగా అతనికి
పూర్తిగా అతనికి విషయ
విశదపరిచిరి.
పరిచి తర్వాత
తరువాత అతడు
తరువాత అతడు
అతడు
అకయకు పోదలిచినప్పుడు
అకయకు పోదలిచినప్పుడు
అతనికి పోవలసినప్పుడు
అతనిని చేర్చుకునవలెనని
అతనిని చేర్చుకునవలెనని
అతన్ని చేసుకున్న వాళ్ళని
సహోదరులు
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 ప్రోత్సాహపరచుచు
ప్రోత్సాహపరచుచు
సాగుపరచు
అక్కడి శిష్యులకు వ్రాసిరి.
అక్కడి శిష్యులకు రాసిరి.
శిష్యులకు రాసింది.
అతడక్కడికి వచ్చి
అక్కడికి వచ్చి
వచ్చి
కృపచేత విశ్వసించిన వారికి
కృపచేత విశ్వసించిన వారికి
విశ్వసించిన వారికి
చాలా సహాయము చేసెను.
చాలా సహాయము చేసినాను.
చాలా సహాయం చేశాను.
యేసే క్రీస్తు అని
యేసుక్రీస్తు అని
అని
లేఖనముల ద్వారా
లేఖనము ద్వారా
ద్వారా
అతడు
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 దృష్టాంతపరచి
దృష్టాంతపరిచి
సుశాంతపరిచి
యూదుల వాదమును
యూదుల వాదములో సరిప
వాదమును
బహిరంగముగాను
బలంగాను
బహిరంగముగాను
ఖం గట్టిగాను
సరిపరిచి గట్టిగాను చెప్పి
గట్టిగాను ఖండించుచు వచ్చెను.
ఖండించుచూ వచ్చెను.
వచ్చాను.
అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు నైన్
అపోస్తలుల కార్యములు
పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము.
పంతొమ్మిదవ వచనము పంతొమ్మిదవ అధ్యాయము.
కదా
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు
కొరింథులో ఉన్నప్పుడు
జరిగినదేమనగా,
జరిగిందేమనగా,
పౌలు ప్రదేశం పై ప్రదేశములలో
పై ప్రదేశములలో సంచరించి
సంచరించి ఎఫెసునకు వచ్చి
సంచరించి
ఎఫెసునకు వచ్చి
వచ్చి
కొందరు శిష్యులను చూచి,
కొందరు శిష్యులను చూచి,
మీరు విశ్వసించినప్పుడు
మీరు విశ్వసించినప్పుడు
చూసినప్పుడు
పరిశుద్ధాత్మను పొందితిరా
పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా,
అని వారిని అడుగగా, వారు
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 పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే
పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే
సంగతి
మేము వినలేదని చెప్పిరి.
మేము వినలేదని చెప్పిరి.
నువ్వు వినలే చెప్పేది.